హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to Ma pushpa thota. అయితే అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ కూడా ఇప్పుడు చాలా చాలా ఆరోగ్యంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఈరోజు ఒక మందారం అయితే పూసింది చూడండి. కాస్త చిన్న సైజు అయ్యింది కదండి. అంటే ఈ వర్షాలకి ఈ కుండీల్లో ఉన్న సారం అంతా వెళ్ళిపోయి చిన్న సైజు బలం తగ్గిపోతుంది అనమాట. మన కుండీల్లో ఉన్న మొక్కలకి ఏమైనా సరే అలా అవుతుంది. అయితే టైం వచ్చేసి ఇప్పుడు నైన్ అవుతుందండి. చాలా లేట్గా తీస్తున్నాను వీడియో. చూసారా, నాచు పూలు అయితే చాలా బాగా అయితే వచ్చేసినాయి. అయితే రాత్రి చాలా వర్షం అయితే వచ్చిందండి. చాలా విపరీతమైన వర్షం అయితే వచ్చిందనమాట. నైట్ అయితే వర్షం పడుతుంది, మళ్ళీ మార్నింగ్ అయితే ఇంకా ఎండ వచ్చేస్తుందండి. అలా ఉంటుంది వాతావరణం అయితే. అసలు మేఘం పట్టుకోకుండానే సడన్గా వర్షం అయితే వచ్చేస్తుంది అనమాట. మనకి గుత్తి పూలు, గులాబీ చెట్లకి అయితే మళ్ళీ చిగురులు చూసారా భలే వస్తున్నాయి కదా. ఇలా వచ్చే అవి మంచిగా మొగ్గలు అనేది వస్తాయి అన్నమాట. ఇదిగోండి, మనకు మా ఫ్రెండ్ తెచ్చారు కదా ఈ రోజ్ ఫ్లవర్ కూడా, ఈ మొక్క కూడా మంచిగా చిగురులు వేసుకుంటుంది. ఇక్కడ నాటు మందార ఏదో ఒకటి ఉన్నదండి. ఇదిగోండి. అయితే ఈరోజు వీడియో ఏంటంటారా, ఈరోజు వీడియో అయితే మనకి నిన్న కరివేరు మొక్క అయితే విరిగిపోయిందని చెప్పాను కదండి నిన్నటి వీడియోలోను. మరి ఆ కరివేరు మొక్క నేను చిన్న చిన్నగా కట్ చేసుకుని నాటుకుంటానండి. అంటే నాటుకుంటే అవి బతుకుతాయి అంటున్నారు కదా, అవి బ్రతుకుతాయి లేదో మనం ట్రై చేస్తేనే కదా తెలిసేది. అందుకనేసి ఈరోజు వీడియో అయితే నేను ఆ కొమ్మల్ని కట్ చేసి నాటుదామని వీడియో అయితే చేస్తున్నానండి. అయితే మన పసుపు మొక్కలు చూసారా భలే వచ్చేసినాయి, చాలా బాగా వచ్చినాయండి పసుపు మొక్కలు. ఇక్కడ నాటు గులాబీ అయితే చిగుర్లు చిగుర్లు వచ్చేసి భలేగా మనకి మొగ్గలు అనేవి ఎక్కువ వస్తున్నాయి, ఎక్కువ పువ్వులు అనేవి పూస్తున్నాయి. ఇవి అయితే ఇలాగా మనకి పువ్వు విడిచిపోయిన తర్వాత ఇవైతే కట్ చేసి వేసుకోవాలండి. అక్కడి నుంచి మళ్ళీ చిగుర్లు వస్తాయి కదా. అయితే మన వీడియోస్ చాలామంది ఇంగ్లీష్లో వస్తుంది ఏంటని అడుగుతున్నారు కదండి. అది ఒక అందుకు మంచిదే, ఇతర భాష వాళ్ళు కూడా చూడవచ్చు. అయితే మనకి అర్థం కాని వాళ్ళకైతేనండి, మనకైతే మాత్రం మార్చుకోవాలి. అప్పుడు మీరు వీడియో చూస్తున్నారనుకో, ఆ వీడియో చూసినప్పుడు ఒకసారి ఇలా క్లిక్ చేయండి. అక్కడ సెట్టింగ్ వస్తుంది కదా, సెట్టింగ్ సింబల్ వస్తుంది. ఆ సింబల్కి క్లిక్ చేస్తే అప్పుడు తెలుగు లాంగ్వేజ్లో ఉంటే తెలుగునే వస్తుంది. ఆల్రెడీ వీడియోస్ ఇంగ్లీష్లో వస్తుంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ అని వస్తుందండి. అప్పుడు మనం దాన్ని క్లిక్ చేస్తే తెలుగు వచ్చిన తర్వాత తెలుగు దగ్గర క్లిక్ చేసిన తర్వాత అప్పుడు ఆటోమేటిక్గా మారిపోతుంది అనమాట. ఇవి చాలా మందికి ఇలాగే వస్తున్నాయండి. అది యూట్యూబ్ వారు కొత్తగా పెట్టారు.
ఎప్పటి నుంచో వస్తుంది. మరి ఒక సిస్టర్ అయితే అడిగారు నన్ను, మీ వీడియో ఇంగ్లీష్లో వస్తుంది సిస్టర్ అనేసి. నేను చెప్పడం మర్చిపోయాను, ఈ రోజు అయితే చెప్తున్నానండి. చాలామంది వీడియోస్ అలాగే వస్తున్నాయి కదా, అవి మనం మార్చుకోవచ్చు అంటే చాలా ఈజీ అనమాట. మన ఫోన్లోనే మనం మార్చుకోవాలి. చూసారా, మొక్కలన్నీ చాలా బాగున్నాయండి. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, మనకి కుండీల్లో సారం వెళ్ళిపోయినా కానీ మొక్కలైతే చూడటానికి పచ్చగా భలే ఉన్నాయి. ఇదిగోండి పసుపు మొక్కలైతే భలే పెద్దగా అయితే అయిపోయినాయండి. కనపడుతుందా? ఎండ అయితే వచ్చేసింది మరి. అయితే మనకి మరలా ఆనప పిందులు అయితే దిగుతున్నాయండి. మరి అవి ఉంటాయో ఉండవో అనేది తెలియదు కానీ చాలా బాగా వస్తున్నాయి. మనకి ఇక్కడ టబ్లో పెట్టాం కదా, ఆ పాదులకి ఆల్రెడీ రెండు కాయలు హార్వెస్ట్ చేశాను నేను. ఒక కాయ మీకు చూపించకుండానే హార్వెస్ట్ అయితే చేసేసాను. అది పురుగు పుట్టి కాస్త సైజు చిన్నగా అయింది కదండి, వంకర అయింది, అందుకనేసి నేను హార్వెస్ట్ చేసేసాను. ఇప్పుడు ఇలా మొక్కలన్నీ ఇలా చూపిస్తున్నాను ఒకసారి మీకు. చాలా బాగుంది తోట అయితేని. అయితే మట్టి అయితే ఇంకా దొరకలేదండి నాకు. నాకు మట్టి లేక చాలా కుండీలు అయితే ఖాళీగా ఉన్నాయి. మరి ఈ ఖాళీ అయిన కుండీలన్నీ ఎప్పటికీ నింపుకుంటాను, మరలా ఎప్పుడు కొత్త మొక్కలు వేస్తాను నాకైతే అర్థం కావట్లేదండి. అయితే ఇక్కడ మందార చూసారా, ఇది చిన్న కొమ్మ పట్టుకొచ్చి పెట్టాను, చాలా బాగుంది, మొగ్గ కూడా వస్తుందండి. అది బయట ఉన్నదన్నమాట మనకి మందార. బయట మనకి గోరింటాకు మొక్క ఉంటా చూసారా, మన వీడియో చూసే వాళ్ళకి తెలుస్తుంది. అక్కడ ఉన్నదన్నమాట, చిన్న రబ్బు పెట్టాను. అయితే ఇప్పుడు మనకి డైలీ నైట్ అయితే కుంభ వర్షం పడుతుంది కదండి. ఈ వర్షానికి కొత్తగా పెట్టుకున్న మనకి విత్తనాలు ఏమైనా సరే నానిపోయి తొందరగా రావండి. అవి ఒకసారి చెక్ చేసుకుని మరలా రాలేనప్పుడు మరలా పెట్టేసుకోవటం. ఇదిగోండి ఇక్కడ చూసారు, ఈ మొక్క కుళ్ళిపోయింది. అంటే ఈ వర్షానికి వచ్చిన పోదే చక్కగా కుళ్ళిపోయింది అనమాట. అంతలాగా వర్షాలు అయితే పడుతున్నాయి అనమాట. మరి నైట్ చాలా భయంకరంగా వస్తుందండి. వస్తే అలాగ వచ్చేస్తుంది, లేకపోతే మరి ఇంకా వర్ష ఎండ అనమాట. ఇదిగోండి ఆ అందులో రెండు పాదులు చూపించాను నేను ఆల్రెడీ. అయితే ఇలా ఉన్నాయి కదా. ఇంకా కరివేరు మొక్క అయితే మనం నాటేసుకుందామండి. ఇదేనండి ఈరోజు వీడియో అయితేని. నేను ఆ మొక్క నాటేసి నాటేసుకుని ఇంకా ఇంతకుముందు పత్తి మందార కూడా నేను నాటుకున్నాను కదా, అవి ఎలా ఒకటైతే బ్రతికినట్టు ఉన్నదండి. అది కూడా చూపిస్తాను మీకు ఎలా ఉన్నది ఏంటనేసి. ఓకేనండి, కరివేరు మొక్క అయితే మనకి ఇదిగోండి ఇరిగిపోయింది కూడా నేను చూపించాను కదా ఎలా ఇరిగిపోయింది అనేసి. ఇది చాలా మంచిగా వచ్చిందండి, పింక్ కలర్ అనమాట. ముద్ద చక్కగా వస్తే మరి మగ్గులు కూడా వస్తుంది. నేను చాలా సంతోషపడ్డాను, ఇలాగా మనకి ఇలాగ అయిపోయింది అనమాట. ఇదిగోండి మగ్గులు అనుకుంటున్నాను మరి నేను ఇవి. అయితే ఇది ఇలా ఉన్నది కదా, మనము కట్ చేసుకుని ఇవి రెండు కింద అలా నాటుకుంటే మంచిదేమో అన్నట్టు నేను ఇలా కట్ చేస్తున్నానండి.
అయితే ఇవి బ్రతుకుతాయో లేదా అనేసి నాకు తెలియదు, మరి చూద్దామండి. బ్రతికితే సరే సరే మనకి ఇంకొక మొక్క ఉన్న వాళ్ళం అవుతాము, లేకపోతే ఎవరికన్నా లే లేనంటూ వాళ్ళకి కూడా మనము ఇవ్వచ్చు కదా. ఇది మన దగ్గర వైట్ ఉన్నది కదండి, ఆల్రెడీ వైట్ ఉన్నది, ఇది పింక్ అనమాట. ఇదిగోండి ఇక్కడ వరకు నేను ఇలా ఆకులు తీసేసి ఇలా గుచ్చేద్దాము. ఇలా చిన్న చిన్నవి కూడా బ్రతుకుతాయండి. ఇదిగోండి ఇది కూడా ఇలా కట్ చేసేసి ఇదిగోండి ఇలాగా ఇలా పెట్టేద్దాం రెండు ఆటలోను. అయితే ఇది చాలా బరువుగా ఉన్నది కదా, ఇలా కూడా తీసేయాలండి. ఇక్కడ ఉన్నది కదా కొమ్మలు ఉన్నాయి కదా, ఈ కొమ్మలు కూడా కట్ చేసేయాలి. అప్పుడు మనకి కాస్త బరువు తక్కువయ్యి, చాలా బరువు ఉంది ఇవన్నీ ఉండటం వల్ల. ఇదిగోనండి ఇలాగా, ఓకేనా. ఇది కూడా ఇలా బాగు చేసేద్దాము. మన దగ్గర ఏదైనా కొమ్మలు నాటుకోవాలన్నా ఇలాంటి చిన్న చిన్న టిప్లు ఫాలో అవి మనం చక్కగా నాటుకోవచ్చండి. అయితే మనకి బ్రతికితే ఇది మరలా మంచిగా అయితే వచ్చేస్తుంది, ఏమీ డౌట్ పడడం అవసరం లేదు. ఇదిగోండి రెండు ప్రస్తుతానికి బ్రతికితే మనకి ఒకటి మనం వండించుకున్న తోటలో, ఇంకొకటి ఎవరికన్నా ఇవ్వచ్చు. ఇదిగోనండి కుండీ సైజ్ అయితే ఇది తీసుకున్నాను. మట్టి అస్సలు మట్టి లేదండి, ఇది మొత్తం మీద ఏదో ఒక చిన్న దాంట్లో మట్టి తీసాను. తీసి ఇదైతే నేను ఇంతకుముందు వేసుకున్న మొక్కదే, కనకాంబరం లక్ష్మి గారు హైదరాబాద్ నుంచి పంపించారు కదండి, అది ఇందులో వేసాను, బ్రతకలేదు, ఇంకా అది తీసుకొచ్చాను అనమాట. ఇదిగోండి అది ఇందులో గుచ్చేస్తున్నాను లాగా. ఇక్కడ ఈ గునుపు ఉన్నది కదా, ఈ గునుపు వరకు అయితే ఇలా గుచ్చానండి. ఓకేనా, చూద్దాం మరి అసలు మనం ప్రయత్నం చేద్దాము. ఈ కుండీ అయితే మరి వీడియో వస్తుంది ఎలా వస్తుంది అనేది నాకు తెలియదు అండి, ఎందుకంటే ఇది సెల్ఫీ స్టిక్తో తీస్తున్నాను నేను. మరి ఫస్ట్ ఫస్ట్ సెల్ఫీ స్టిక్తో వీడియో అయితే తీస్తున్నాను, మరి ఇలాగా కాదన్నది నాకు అంతగా తెలియదు, ట్రై చేస్తున్నాను. ఇదిగోండి ఇలా పెట్టాను. ఓకేనా, మరి వాటర్ అయితే ఇచ్చేద్దామండి. ఓకేనండి, ఇలా అయితే నాటుకున్నాం కదా, ఇప్పుడు కాస్త వాటర్ అయితే ఇస్తున్నాను. ఇది అసలు మరీ పొడిగా ఉంది కదా మట్టి, ఇది కాస్త చెమ్మ చెమ్మగానే ఉంది, కొద్దిగా అయితే ఇచ్చానండి. ఇవి హోల్స్ ఉన్నాయన్నమాట. ఈ హోల్స్ మంచిగా పెట్టుకోవాలి కదా, మరి హోల్స్ ఉన్నాయి చిన్న కుండీకి. అలానే వాటర్ బాటిల్ కూడా నేను హోల్స్ పెట్టానండి, ఇంతకుముందు కూడా మీకు చూపించాను కదా.
అంతేనండి, ఇలా నాటేసుకున్నాను. మరి అయితే నేను సెల్ఫీ స్టిక్ వీడియో అయితే తీసాను కదండి, దీంతో చాలా ఎడిటింగ్ అయితే ఉంటుంది అనుకుంటున్నాను. మరి నాకైతే అంతగా తెలీదు, ఇది మొదటి వీడియో సెల్ఫీ స్టిక్తోనైతే. మరి మరి వీడియో ఎలా వచ్చిందో మరి మీరే చూసి నాకు చెప్పాలి. ఓకేనండి. ఇదిగోండి ఇలా అయితే నాటేసుకున్నాను ఈ మొక్క అయితే. ఇదిగోండి ఇవే మొగ్గలేమో అనుకుంటున్నాను నేను. ఇదిగోండి ఇక్కడ వస్తున్నాయి చూసారా, చిన్న చిన్నగా కనపడుతున్నాయా? ఇదిగోండి ఈ ఆకులు అడ్డొచ్చేస్తున్నాయి, అదిగోండి అవి అలా ఉన్నాయి. అయితే ఇంతకు ముందు పత్తి మందార మనము నాటుకున్నాం కదా, చూపించాను కదండి. ఇదిగోండి చక్కగా మరి చిగుర్లు అయితే వచ్చింది కదా. ఇదైతే రాలేదండి, ఇదిగో చూసారా కుళ్ళిపోయింది. ఇంకా ఇది తీసేసాను. ఇంకా ఇదైతే మనము చిన్న చిన్న కుండీల్లోకి మార్చుకోవచ్చు. అయితే నా దగ్గర కుండీలు కూడా లేవండి, కుండీలు కూడా ఆర్డర్ పెట్టుకుని అప్పుడు నేను మంచిగా మార్చుకుని అప్పుడు మరొక వీడియోలో నేను చూపిస్తానండి. ఓకేనండి, ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో మరి చిన్నగానే తీసాను, ఎందుకంటే ఇది సెల్ఫీ స్టిక్ తీస్తున్నాను నేను నేను ఫేస్ కనపడుకోకుండా నార్మల్గా తీసానండి. అసలు ఎలా వస్తుంది ఏంటో చూసి తర్వాత నుంచి నేను కొద్ది కొద్దిగా నేర్చుకుంటాను. ఇది ఎడిటింగ్ అయితే ఎక్కువ ఉంటుందని అనుకుంటున్నాను. మరి ఇంతకుముందు అయితే నాకు బాబు ఎడిటింగ్ చేసి అవన్నీ చేసి పెట్టేవారండి. ఇప్పుడు మరి ఇప్పుడైతే నేనే చేసేసుకుంటున్నాను, నార్మల్గా తీసుకుంటున్నాను కదా వీడియోస్. ఇప్పుడు ఈ సెల్ఫీ స్టిక్ అయితే చాలా ఎడిటింగ్గా ఉంటుందేమో అనిపిస్తుంది. మరి అవునా కాదనేది మీకు మీలో ఎవరికైనా తెలిస్తే నాకు చెప్పండి. ఈ వీడియో కూడా ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ తెలియజేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, కొత్త వారు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. బాయ్ అండి.